Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
ఈ ఏడాదిలో వైసీపీ ఓటు బ్యాంక్ ఎంత పెరిగిందంటే ఏపీ రాజకీయాలు ఇప్పుడు కూడా ఎంతో సంచలనంగా ఉంటాయి. ఏపీ రాష్ట్ర రాజకీయాలలో వివాదాలు జరుగుతూనే ఉన్నాయి. ఇక ఇటీవల కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి కూడా ఏడాది పూర్తి చేసుకుంది. ఇలా ఏడాది పాలనలో కూటమి ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఎలాంటి ఆదరణ సొంతం చేసుకుంది? అలాగే వైసీపీకి ప్రజలలో ఎలాంటి స్పందన ఉంది? ఈ ఏడాది కాలంలో వైసీపీకి ఓటు బ్యాంక్ పెరిగిందా లేదా అనే దానిపై ఎన్నో సర్వే సంస్థలు సర్వేల ద్వారా షాకింగ్ విషయాలను బయటపెట్టాయి. ఇలా పలు సర్వే సంస్థలు సర్వేలను తెలియజేయడమే కాకుండా కూటమి ప్రభుత్వం కూడా తమ అనుకూల సర్వేల ద్వారా ఏడాది పాలనపై సర్వేలు చేయించడంతో సంచలన విషయాలు బయటపడ్డాయని తెలుస్తోంది. గత ఎన్నికలలో కూటమి పార్టీలు కలిసి పోటీ చేశాయి. అయితే వైసీపీ ఎలాంటి పొత్తు లేకుండా సింగిల్గానే పోటీ చేసింది. అయినప్పటికీ గతంలో నలభై శాతం ఓటు బ్యాంక్ ఉంది. అయితే ఏడాది పాలన పూర్తయిన తరువాత కూటమికి కాస్త వ్యతిరేకత ఏర్పడిందని, వైసీపీకి అనుకూలత పెరిగిందని సర్వేలు తెలియజేస్తున్నాయి. కూటమి ఏడాది పాలనలో ఇచ్చిన మాటపై నిలబడకపోవడం వ్యతిరేకతను పెంచింది. ఎన్నికలకు ముందు సూపర్ సిక్స్ హామీలను ప్రకటించారు. అయితే అధికారంలోకి వచ్చి ఏడాది అవుతున్నా సూపర్ సిక్స్ హామీలను అమలు చేయకపోవడంతోనే వైసీపీ ఓటు బ్యాంక్ పెరిగిందని పలు సర్వేలు తెలియజేస్తున్నాయి. చంద్రబాబు ఇచ్చిన హామీలలో చాలా వరకు నెరవేర్చలేదు. దీనికి తోడు సంక్షేమం అనేది వైసీపీతో పోల్చుకుంటే జీరో అని చెప్పాలి. దిగువ మధ్యతరగతి ప్రజలకు ప్రభుత్వం నుంచి నేరుగా ఎలాంటి ఆర్థిక లబ్ధి లేదన్న నిరాశ నిస్పృహలు వారిలో కనిపిస్తున్నాయి. చంద్రబాబు హామీలు ఇస్తారు తప్ప వాటిని నెరవేర్చే టైం వచ్చేసరికి చేతులు ఎత్తేస్తారన్న అభిప్రాయం ప్రజలలో ఉందని తెలిపారు. గత ఏడాదితో పోలిస్తే కూటమి ప్రభుత్వం పట్ల క్రేజ్ తగ్గిందన్న చర్చలు వినిపిస్తున్నాయి. ఏది ఏమైనా వైసీపీ గత ఏడాదితో పోలిస్తే చాలా వరకు పుంజుకుంది అన్నమాట వాస్తవం.